హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి 2 ఉల్లిపాయలు, కప్పు గోధుమ పిండి ఉంటే చాలండి, ఆనియన్ పరోటా అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనేది చేసేయచ్చు. 1కి 4 లాగించేస్తారు. మా ఇంట్లో ఈ పరోటా అంటే చాలా ఇష్టం అండి. ఇది చేసినప్పుడు 1కి 4 తినేస్తారు, అంత హెల్దీ అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఎలా చేయాలి ఏంటి అనేది కూడా మీకు ఈ వీడియోలో చూపించేస్తాను. మీరు లాస్ట్ వరకు చూసి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకోండి. మనం హెల్తీగా చేస్తున్నాం కాబట్టి నేను గోధుమ పిండి తీసుకున్నాను, మీరు మైదా పిండితో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో సాల్ట్ వచ్చేసి 1 టీ స్పూన్ వరకు వేసుకోండి. ఇందులోనే ఒక 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఏ ఆయిల్ అయినా పర్వాలేదండి. మీ దగ్గర బటర్ కానీ అలాగే నెయ్యి కానీ ఉంటే రెండిట్లో ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ఈ పిండిని బాగా కలుపుకోండి. ఎక్కడ పిండి అనేది లేకుండా సాఫ్ట్ ముద్దలాగా కలుపుకోవాలి. మనం చపాతీకి పిండి అనేది ఎలా రెడీ చేసుకుంటామో అలా కలుపుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఈ పిండి ముద్దని ఇలా బాగా కలుపుకున్న తర్వాత 2 సార్లు మర్దన చేసి ఏదైనా మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఈ లోపల మనం స్టఫింగ్ అనేది రెడీ చేసుకుందాం. ఒక ప్లేట్ తీసుకొని 2 ఉల్లిపాయలని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకున్నాను. 2 పచ్చిమిర్చిని కూడా ఇలా గుండ్రంగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక క్యారెట్ తీసుకొని ఇలా తురిమి వేసుకోండి. ఒక చిన్న అల్లం ముక్క తీసుకొని ఇలా తురిమి వేసుకోండి. ఎల్లుల్లిపాయ వచ్చేసి ఒక చిన్న ఎల్లుల్లిపాయ తీసుకొని ఇలా తురిమి వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకొని ఇందులోనే మీ దగ్గర కసూరి మేతి ఉంటే 1 టీ స్పూన్ వరకు తీసుకొని ఇలా నలిపి వేయండి. మీ దగ్గర కసూరి మేతి లేకపోతే కొత్తిమీర అయినా సరే కొంచెం తీసుకొని కట్ చేసి యాడ్ చేసుకోవచ్చు. అలాగే సాల్ట్ వచ్చేసి 1 టీ స్పూను, పసుపు వచ్చేసి హాఫ్ టీ స్పూను, కారం వచ్చేసి ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకోండి. ధనియా పౌడర్ 1 టీ స్పూను, జీలకర్ర పౌడర్ 1 టీ స్పూను, కొంచెం పెప్పర్ కూడా యాడ్ చేసుకొని గరం మసాలా వచ్చేసి 1 టీ స్పూన్ వరకు వేసుకోండి. ఇలా వేసేసి వీటన్నిటినీ కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలుపుకోండి. మీకు ఇంకా ఈ స్టఫ్ అనేది పొడి పొడిలాడుతుంది అనిపిస్తే ఇంకొంచెం వాటర్ కానీ లేదా కొంచెం నిమ్మరసం కానీ యాడ్ చేసి కలుపుకోవచ్చు. కానీ మనకి ఈ ఉల్లిపాయల్లో ఉన్న ఆ చెమ్మ అనేది ఇటు కలపడానికి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనం ఇలా మొత్తం కలిపేసిన తర్వాత గుప్పిలతో ఇలా పట్టుకొని చూడండి, ఇలా ముద్ద అయితే మనకి కరెక్ట్గా సరిపోయినట్లు. ఇప్పుడు ఈ స్టఫింగ్ని పక్కన పెట్టేసుకొని ముందుగా నానబెట్టుకున్న ఈ పిండి ముద్దని ఒకసారి చూద్దాం. చూడండి, మనకి సాఫ్ట్గా దూదిలాగా అయిపోయింది ఈ పిండి ముద్ద అనేది. మనం ఇలా పట్టుకుంటే చాలా చాలా సాఫ్ట్గా అయిపోతుందండి. ఇప్పుడు ఒకసారి పిండి ముద్దను తీసుకొని ఇలా ఫ్లోర్ పైన పెట్టేసి 2 సార్లు ఇలా మర్దన చేద్దాం.
ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత అప్పుడు ఈ పిండి ముద్దని డివైడ్ చేసుకోండి. మీకు ఏ సైజులో చపాతీలు అనేవి కావాలో ఆ సైజులో డివైడ్ చేసుకోవాలన్నమాట. ఒక చాకు తీసుకొని నేనైతే 6 భాగాలుగా చేసుకున్నానండి. ఎందుకంటే చాకుతో ఇలా కట్ చేయండి ముందుగా. ఇలా కట్ చేసిన తర్వాత మరలా మజ్జిగ ఇలా కట్ చేసుకోండి. మళ్ళీ ఇంకొకసారి కట్ చేసిన తర్వాత ఇలా మజ్జిగ ఇంకొకసారి కట్ చేయండి. అప్పుడు మనకి 6 భాగాలుగా అవుతుంది పిండి ముద్ద అనేది. ఇప్పటికి ఏ పార్ట్ ఆ పార్ట్ ఇలా కట్ చేసుకున్న తర్వాత మొత్తం అన్నిటినీ కూడా దేనికది సపరేట్ చేసుకొని రౌండ్గా చేతితో ఒత్తుకోండి. మొత్తం అన్నీ ఒక చోట చేసి పెట్టుకుంటే మీకు స్టవ్ పెట్టేసి చపాతీ చేయడానికి వీలుగా ఉంటుంది. ఇదిగోండి, ఇలా రౌండ్గా చేసి నేను ఒక బౌల్లోకి పెట్టాను. ఇప్పుడు ఒక చపాతీ ముద్దను తీసుకొని చేతితో ఇదిగోండి ఇలాగా పల్చగా చేయండి. మనం స్టవ్ పెట్టడానికి ఇలా వెడల్పుగా చేయాలన్నమాట ఈ చపాతీ ముద్దని. ఇలా చేసి మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న ఈ స్టఫ్ని కొంచెం ఎక్కువగానే ఇలా చపాతీ పైన పెట్టేసి చుట్టూ కూడా ఇలాగ చపాతీని ఇంకొంచెం వెడల్పుగా చేసి మొత్తం అన్నిటినీ కూడా ఇలా పైకి మడిచేయండి. ఇలా పిండి మొత్తాన్ని కూడా ఇలా దగ్గరికి తీసుకొచ్చేసి మొత్తం కూడా కవర్ చేసేసుకోవాలి. ఇదిగో చూడండి, ఇలాగ నేను వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం కూడా ఇలా కవర్ చేసేసి ఇప్పుడు మనకి పైన ఎక్స్ట్రా కొంచెం పిండి అనేది వచ్చింది కదా, ఆ పిండి మొత్తాన్ని కూడా ఇలా కట్ చేసేయండి. ఇలా కట్ చేసేసి తీసేసి ఇలాగా వత్తండి. మనకి చపాతీ అనేది ఇలాగ రెడీ అయింది కదా. ఇప్పుడు ఫ్లోర్ పైన కొంచెం పిండి అనేది వేసుకొని ఇలా వేసేసి మనం చేసుకున్న ఈ పరోటాని తీసుకొని ఇలా పిండి పైన వేసేసి చపాతీ కర్ర తీసుకొని ఇలాగా పరోటాని చక్కగా వత్తండి. ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా ఈ ఆనియన్ పరోటాని చుట్టూ కూడా ఇలా గుండ్రంగా చేసుకుంటూ వత్తండి. మనకి ఎక్కడా కూడా స్టఫింగ్ అనేది బయటికి రాదు, పరోటా అనేది ఎక్కడా చీలిపోదు. చూడండి ఎంత చక్కగా వచ్చిందో మనకి. ఇలా మొత్తం కూడా అనేవి ఎక్కడైనా కొంచెం మందంగానే ఉంటే బాగుంటాయండి, మరీ ఎక్కువ పలుచగా ఉంటే అంత టేస్ట్ అనిపించవు. చూడండి, ఈ మాత్రం మందం ఉంటే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు పైన ఉన్న ఈ పిండి మొత్తాన్ని కూడా తీసేసి ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. మిగిలిన పరోటాలన్నింటినీ కూడా నేను ఇలాగే ప్రిపేర్ చేసుకున్నాను. వీటిని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని గ్యాస్ వెలిగించుకొని ఒక దోశ ప్యాన్ పెట్టుకుందాం. ఈ దోశ ప్యాన్ వేడైన తర్వాత ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ని కొంచెం ఇలా పాన్ అంతా కూడా స్ప్రెడ్ చేసేయండి. ఇలా మొత్తం అయిన తర్వాత ఇప్పుడు మనం చేసుకున్న ఈ పరాటా తీసుకొని ఇలా పాన్ పైన వేసేసి ఆయిల్ మొత్తం పట్టేటట్టు ఇలా తిప్పండి. ఇలా తిప్పేసి గరిటె తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకుంటూ ఈ గరిటెతో ఇలా చుట్టూ తిప్పుతూ ఉండాలన్నమాట. అప్పుడు పరోటా అనేది మొత్తం ఒకేలాగా ఫ్రై అవుతుంది, లోపల పెట్టిన స్టఫింగ్ కూడా చక్కగా కుక్ అవుతుంది. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా ఇలా తిప్పుతూ ఈ పరోటాని ఫ్రై చేసేయండి.
మధ్య మధ్యలో కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేస్తే మనకి తొందరగా పరోటాలు అనేవి ఫ్రై అవుతాయి. కానీ ఎక్కువసేపు హై ఫ్లేమ్లో ఉంచుకోకుండా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన ఈ పరోటాలను తీసుకొని ఒక ప్లేట్లోకి ఇలా యాడ్ చేసేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా రెండే రెండు ఉల్లిపాయలు, ఒక కప్పు గోధుమ పిండితో సింపుల్గా ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అయిపోయింది కదా. ఉదయం బ్రేక్ఫాస్ట్ లాగా ఈవినింగ్ స్నాక్ లాగా కూడా చాలా బాగుంటుంది పరోటా అనేది. చూడండి, లోపల స్టఫింగ్ కూడా ఎంత కలర్ఫుల్గా ఫ్రై అయిపోయిందో. తింటుంటే ఒకటి తిన్నవారు రెండోది తినకుండా ఉండలేరండి, అంత రుచిగా ఉంటుంది. ఇవంటే మా ఇంట్లో చాలా ఇష్టం అనమాట. ఇవి చేసినప్పుడు మా ఇంట్లో పండగే. మీరు ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసింది. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుందండి. ఆ బటన్ ప్రెస్ చేశారంటే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. Thank you for watching. ఇంకొన్ని కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ పేజీని ఫాలో చేసేయండి.